Welcome to Hit TV. So ఈ రోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో మనం లాస్ట్ టైం స్టార్ట్ చేసిన ఈ money quotes సిరీస్ని కంటిన్యూ చేస్తున్నాము. సో ఇప్పుడు ఈ money quotes మీరు ఏదైతే బుక్ రాసారో ఆ బుక్లో మనము ఇప్పటివరకు కొన్ని కోట్స్ చూసాము. ఇవాళ మరి ఇంకా కొన్ని కోట్స్ గురించి డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ నేను ఇప్పుడు ఒక కోట్ చూసింది ఏంటంటే, డబ్బు ప్రవహించడానికే ఉంది, దాన్ని మన జీవితం గుండా అందంగా ప్రవహించనీయండి. అంటే దీనికి మీరు రాసిన దానికి ఒకసారి అర్థం తెలియజేస్తారా?
తప్పకుండా. ఇది ఈ సిరీస్ పేరు మనీ టాక్స్. దాంట్లో కూడా ఒక పార్ట్గా money quotes అనే Book గురించి డిస్కస్ చేస్తున్నాం మనం.
Money quotes.
అయితే ఇప్పుడు డబ్బు మన జీవితంలో ప్రవహించడానికి ఉంది, దాన్ని మన జీవితం గుండా అందంగా ప్రవహించనీయండి. That is the word. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు ఒక బల్బ్ ఉంది. బల్బ్ ఉందంటే దానికి ఒక రెండు వైర్లు వస్తాయి. ఆ రెండు వైర్లు వచ్చిన తర్వాత ఒక దాంట్లోంచి పవర్ వస్తుంది, ఒక దాంట్లోంచి వెళ్తుంటుంది. సో ఈ సర్క్యూట్ అనేది ఏమవుతుందంటే, ఈ పవర్ అనేది సర్క్యూట్ టైప్లో బల్బులోకి వచ్చి మళ్ళీ బల్బులోంచి వెళ్ళిపోతుంది. సో అక్కడ ఉండదు. It has to come, అది వచ్చి దాంట్లో లోపల ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ నుండి వెళ్ళిపోవాలి. ఈ రావడంలో కానీ ఉండటంలో కానీ వెళ్ళిపోవడంలో కానీ ఎక్కడన్నా ప్రాబ్లం వచ్చిందంటే ఇది పనిచేయదు.
ఓకే.
అంటే ఈ మూడు స్టేజెస్లో ఎక్కడ డిస్టర్బెన్స్ వచ్చినా ఇది పనిచేయదు, రైట్?
పనిచేయదు.
సో ఇది కరెంట్ అనమాట. అట్లాగే లైఫ్లో కరెన్సీ,
<laughs>
ఆ కరెంట్ లాగే వచ్చేది కరెన్సీ.
ఓకే.
సో ఏమవుతుందంటే మన లైఫ్లో మనం సంపాదిస్తుంటాం, ఆర్ ఏదో రకంగా మన లైఫ్లోకి మనీ వస్తుంది. వచ్చిన తర్వాత అది మన దగ్గర కొంతకాలం ఉంటుంది, మేబీ కొంత టైం కావచ్చు, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ కావచ్చు, డేస్ కావచ్చు, ఇయర్స్ కావచ్చు, ఎంతైనా కావచ్చు. బట్ అల్టిమేట్లీ అది వెళ్ళిపోవాలి. It has to go out into the world. అంటే ప్రపంచంలోకి వెళ్ళాలి. అంటే ఒక సైడ్ ప్రపంచం నుంచి రావాలి, మన దగ్గర ఉండాలి, మళ్ళీ ప్రపంచంలోకి వెళ్ళాలి. సో అలా అది సర్క్యులేట్ అవుతూ కరెంట్ టైప్లో సర్క్యులేట్ అవుతుంది. So it is currency, currency అనమాట. ఓకే, సో అట్లా తిరగాలి. అలా తిరిగితేనే అది ఒక హెల్దీ ఫైనాన్షియల్ లైఫ్.
ఓకే.
ఒక ఆరోగ్యకరమైన ఆర్థిక స్థితి అని ఎప్పుడు అంటారంటే, వచ్చే దాంట్లో ఏ ప్రాబ్లం ఉండకూడదు, నువ్వు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నావు అంత తగ్గట్టుగా మనీ రావాలి, వస్తుండాలి. అది వస్తుంది కూడా బ్లాక్ కాకుండా ఫ్రీగా వస్తుండాలి. ఆ ఫ్రీ ఫ్లో వచ్చిన తర్వాత then అది మన దగ్గర మన అవసరానికి కావాల్సినంతసేపు, ఎంతసేపు మనం కాపాడుకుంటే అంతసేపు కాపాడబడాలి, ఉండాలి. Then again it has to go out into the world. అంటే మళ్ళీ ఏదో ఒక అవసరానికి మనం దాన్ని బయటికి పంపించాలి. సో ఈ సర్క్యులేట్ అనేది, సర్క్యులేషన్ అవ్వటం అనేది ప్రవహించాలి. అది జీవితంలో డబ్బు అనేది ప్రవహించాలి.
ఓకే.
ప్రవహించకుండా ఎక్కడైనా ఆగిపోయింది అనుకోండి, then it creates a problem in the life. అంటే ఎట్లా, మీకు సంపాదించే టైంలో మీ లైఫ్లోకి మనీ రావాలి, ఈ వచ్చే ఏరియాలో ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి.
అవును.
అంటే వాడు చాలా కష్టపడుతుంటాడు, చాలా కష్టపడుతుంటాడు, కష్టపడుతుంటాడు, కానీ మనీ వచ్చేటప్పుడు అంటే వీడు కనుక 100 రూపీస్కి రావాల్సిన కష్టపడితే వాడికి 5 రూపీస్ 10 రూపీస్ వస్తుంటాయి. అవి కూడా ఒకవేళ ఎక్కువ వచ్చినా కానీ ఆగి ఆగి వస్తుంటాయి, ఫ్రీగా రాదు. అంటే వీడిచ్చే ఎఫర్ట్స్ ఏమో ఫ్రీగా వెళ్ళిపోతుంది, అక్కడి నుంచి వచ్చేదేమో బ్లాక్ బ్లాక్ అయ్యి బ్లాక్ బ్లాక్ అయ్యి మెల్లిమెల్లిగా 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 వస్తుంటుంది. లేదా ఒక్కోసారి రాదు, ఆ వచ్చినా కానీ చాలా తక్కువ పర్సెంటేజ్. అంటే ఇచ్చిన ఎఫర్ట్కి తగిన పర్సంటేజ్ యాజ్ it ఈస్గా 100 రూపీస్ ఎఫర్ట్స్ పెడితే 100 రూపీస్ రావాలి లాజికల్గా, అది రాదు. సో ఎందుకు అంటే వీడి ఇన్కమింగ్లో ఇన్ఫ్లోలో ఎక్కడో ప్రాబ్లం ఉంది.
ఓకే.
ఓకే, ఆ తర్వాత రెండో ప్రెస్టేజ్ ఎక్కడ వస్తుందంటే వీడి దగ్గర ఉన్నప్పుడు. చాలామందికి చూడండి, మీ దగ్గర ఉన్నాయి డబ్బులు అంటే, ఆర్ కొంతమందికి అయితే ఇంకా ఎక్స్పర్ట్స్ దీంట్లో ఉండబోతున్నాయి అంటే, అంటే ఇంకా రాలే, రేపు పొద్దున్న వస్తాయి అంటే ఇవాళ సాయంత్రానికి దానికి ఎక్స్పెన్సెస్ రెడీ ఉంటాయి.
అది వస్తే ఇక్కడక్కడ ఖర్చు పెట్టాలి.
ఎక్స్పెన్సెస్ రెడీ ఉంటాయి. Something or other happen, emergency ఏదో ఒకటి క్రియేట్ అవుతుంది, లేదా ఒక డిజైర్ క్రియేట్ అవుతుంది, లేదా ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది, లేదా ఏదో ఒక పరిస్థితి వస్తుంది, ఆ డబ్బులు వచ్చినాయి వచ్చినట్టే సప్పని వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఆ హోల్డింగ్ అనేది రాదు. People cannot hold money. చాలామంది నా దగ్గరకు వచ్చే కౌన్సిలింగ్ కానీ కోచింగ్ కానీ వచ్చేవాళ్ళు చాలా సంపాదన బాగుంది సార్ నా దగ్గర, కానీ డబ్బులు నిలబట్టలేదు, డబ్బులు నా దగ్గర నిలబట్ట. It's again a wrong symptom. అంటే ఫైనాన్షియల్ హెల్త్ లేదు. హెల్త్ లాగా మన ఫిజికల్ హెల్త్ లాగా ఫైనాన్షియల్ హెల్త్ అంటారు. ఫైనాన్షియల్ హెల్త్ అనేది లేదనమాట. వచ్చిన డబ్బులు ఎంత సంపాదించినా సరే కొంతమందికి నిలబడదు, సబ్ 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 వెళ్ళిపోతాయి. ల్యాక్స్ సంపాదించే వాళ్ళు ఉన్నారు
అవును.
కానీ వాళ్ళ దగ్గర ఉండవు. వచ్చినట్టు అయిపోతుంది సార్. ఏ రోజుకి ఆ రోజు మళ్ళీ నెక్స్ట్ మనీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, నెక్స్ట్ ఖర్చు ఎక్కడ అవుతుందో తెలియదు, వచ్చినా కానీ వెళ్ళిపోతుంటాయి అనమాట. అక్కడ రావటమే లేదు, ఇంకా రాకుండానే వీడి దగ్గర కొంతమంది అయితే ఎక్స్పర్ట్స్ అనమాట దాంట్లో. కొంతమంది వచ్చిన తర్వాత ఖర్చు పెడతారు, ఇది కొంత బెటర్.
<chuckles>
కొంతమంది రాకముందే ఖర్చు పెడతారు, అది అప్పు రూపంలో కన్వర్ట్ అయ్యి కూర్చుంటుంది.
అవును.
సో ఇక్కడ నెక్స్ట్ మనం వెళ్ళేటప్పుడు అంటే మనం ఖర్చు పెట్టేటప్పుడు ఈ ఇందాక నేను చెప్పిందేమో మనకు తెలియకుండా ఖర్చు అయిపోయేది, మనకు తెలియదు, మన కంట్రోల్ లేదు, ఫట్ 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 ఎగిరిపోతుంది అనమాట. So you cannot hold it, మనీని హోల్డ్ చేయలేము, అదొక ప్రాబ్లం. మూడో ప్రాబ్లం ఏంటంటే వీడు స్పెండ్ చేసేటప్పుడు అంటే వీడు బయట ఖర్చు పెట్టేటప్పుడు టు బీ హానెస్ట్, అంటే ఈ money quotes బుక్ మనం రాస్తున్నాం కాబట్టి చూస్తున్నాం కాబట్టి దాంట్లో నెక్స్ట్ లేటర్ ఆన్ కోట్ ఒకటి ఉంది, ఇవాళ నువ్వు పెట్టే ఖర్చులే రేపటి నీ సంపాదన. అంటే ఇవాళ నువ్వు ఎలా ఖర్చు పెడుతున్నావు అనేది రేపు నీ సంపాదన ఎట్లా వస్తుంది అనేది అని డిసైడ్ చేస్తుంది.
ఓకే.
సో ఈ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టే ఖర్చు కూడా నీ కంట్రోల్లో ఉండాలి, నీకు తెలిసి ఉండాలి, ఎందుకు చేస్తున్నావు ఎట్లా చేస్తున్నావు అనేది నీ అవేర్నెస్లో ఉండాలి. అలా ఉండదు, ఖర్చు అయిపోతుంది. ఖర్చు అయిపోయిన తర్వాత ఏమో సార్ ఖర్చు అయిపోయింది, ఎట్లా ఖర్చు అయిందిరా, ఏమో సార్, అట్లా ఎట్లా ఖర్చు అయిందిరా, ఏమో సార్, మరి ఏమైందిరా, అప్పులు అయినాయి సార్, ఎట్లయినా అప్పులు తెలియదు సార్.
అవును. నిజమే.
సో తెలియకుండానే అయిపోతుంది.
తెలియకుండానే అన్నీ అయిపోతుంది.
That's what I'm saying.
<chuckles>
అంటే నేను తెల్లారులేస్తే ఒక 50 మంది 60 మంది నాకు కాంటాక్ట్ చేస్తారు ఏదో రకంగా, పర్సనల్ కానీ ఫోన్లో కానీ. సో కామన్గా కనిపించే అంటే ఫైనాన్షియల్గా ఇష్యూస్లో ఉన్న వాళ్ళందరూ కూడా కామన్గా కనిపించే ప్రాబ్లం ఏంటంటే ఏం జరిగింది తెలియదు, అప్పులు ఎట్లయినా తెలియదు సార్. డబ్బులు ఇంత ఎట్లా ఖర్చు పెడుతున్నా తెలియదు సార్. అంటే అంత అవేర్నెస్ లేకుండా, without awareness things will happen.
అవును.
So that is the way people will do. So ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకి మనీ అనేది ప్రవహించాలి. అలా ప్రవహించకపోతే ఫస్ట్ వచ్చే దగ్గర ప్రాబ్లం ఒకటి చెప్పాను. కొంతమంది ఏం చేస్తారు, హోల్డ్ చేస్తారు, పోనియరు. హోల్డ్ చేసి దాన్ని బ్లాక్ మనీ కన్వర్ట్ చేయటము ఏదేదో చేస్తారు. ఏదేదో చేసినప్పుడు ఏమైంది, అది ఒక వాటర్ కనుక, money is also energy, water కనుక ఒక దగ్గర స్టాగ్నేట్ అయితే ఎట్లయితే పాడైపోతుందో అట్లా మనీ కూడా ఒక దగ్గర స్టాగ్నేట్ అయినప్పుడు పాడైపోతుంది.
అవును. రొటేట్ అవుతూ ఉండాలి.
రొటేట్ అవుతూ ఉండాలి. అలా కాకుండా అదే ఒక దగ్గర ఉందనుకో, ఏ మోడీ లాంటి వాడు నోట్స్ బంద్ చేసినప్పుడు డిమానిటేషన్ అనగానే అప్పుడు అన్ని బ్లాక్ మనీ బయటికి రావడానికి కొంత బ్లాక్ మనీ బయటకు వచ్చి కొంత రాక రాని రకాల ఇబ్బంది పడి ఉంటారు.
అవును. అవును.
అట్లాగే కొంతమంది దగ్గర ఇళ్లలో రైడ్ అయినప్పుడు అక్కడిక్కడ దొరికి ఆ మనీ మొత్తం సీజ్ అవ్వడము, అంటే it cannot be used. అది నీకు ఉపయోగపడదు, ఇంకెవడికి ఉపయోగపడదు. So money is an energy, like a current is an energy, electricity is an energy, money is an energy, water is an energy. ఇవి ఎట్లయితే ఫ్లో అవుతుంటాయో మనీ కూడా మన లైఫ్ నుంచి రావాలి, అవసరమైనంతసేపు నిలవ ఉండాలి, మళ్ళీ బయట ప్రపంచంలోకి సర్క్యులేట్ అవ్వాలి. అది అట్లా సర్క్యూట్ అనేది ఎంత హెవీగా, ఎంత ఫాస్ట్గా, ఎంత క్లియర్గా అవుతుందో నీ ఫైనాన్షియల్ హెల్త్ అంత బాగున్నట్లే. సో అంత తొందరగా నువ్వు ఫైనాన్షియల్గా గ్రో కాగలుగుతావు. అంటే ఇటు నుంచి వచ్చిన 100 రూపాయలు ఇట్లా వదిలినప్పుడు ఇటు నుంచి అది 200 వస్తుంది. సో ఇక్కడ ఈ ఫ్రీ ఫ్లో వెళ్ళిపోయింది అనుకో, ఇటు వచ్చిన 100 ఫ్రీగా వెళ్ళిందంటే ఇటు 200గా వస్తుంది, ఈ 200 ఫ్రీగా వెళ్ళిందంటే 500గా వస్తుంది.
అవును.
సో ఈ ఫ్రీ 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 ఫ్రీగా ఎంత ఫ్లోగా ఫ్రీగా కరెంట్ టైప్లో స్పీడ్ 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 స్పీడ్గా ఎంత స్పీడ్గా సర్క్యులేట్ అవుతుందో కావాలని మీరు చూడండి, business men they circulate money,
అవును. ఒక దగ్గర పెట్టరు.
ఒక దగ్గర పెట్టరు. అది ఎంత, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ సీక్రెట్. ఎస్పెషల్లీ మనకి కావాలంటే మన నార్త్ ఇండియన్స్, మార్వాడీస్ కానీ, సింధీస్ కానీ, గుజరాతీస్ కానీ, who are business community.
Yes.
ఆ బిజినెస్ కమ్యూనిటీ వాళ్ళు మనీని ఒక దగ్గర పెట్టరు, they circulate because they know the secret. Money ఎంత సర్క్యులేట్ అయితే అంత మల్టిప్లై అవుతుంది. సో ఈ సర్క్యులేట్ అవ్వాలి అనే దాని కనుక మనకు క్లారిటీ లేదనుకోండి, సర్క్యులేట్ చేయించాలని క్లారిటీ లేదనుకోండి, we get land into troubles అండి. అంటే మనం ఎంత సంపాదించినా ప్రాబ్లమ్స్లోకి వెళ్తాం, హోల్డ్ చేయలేము, బయటికి పోయింది పోయినట్టుగానే పోతుంది. So there are two types of expenditure, ఒకటి ప్రొడక్టివ్, ఒకటి నాన్ ప్రొడక్టివ్. ఈ డిఫరెన్స్ తెలియలేదనుకో, ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ చేస్తే అది మళ్ళీ మనీని తీసుకొస్తుంది, నాన్ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ చేస్తే అది అటే పోతుంది. సో ఈ నాన్ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఎవడైతే చేస్తాడో ఇటు మనీ వెళ్ళిపోతుంది, ఇక్కడ ఉండలేదు, ఇటు వచ్చేది ట్రబుల్గా వస్తుంది. సో ఆటోమేటిక్గా దీన్ని బ్యాలెన్స్ చేయడానికి మనిషి అప్పుల్లోకి వెళ్తాడు.
అవును.
ఈ అప్పుల్లోకి తీసుకొచ్చిందంటే మీ అప్పులు తీర్చాలి కదా, అది ఇంకా ట్రబుల్లోకి వెళ్తాడు.
అవును.
సో ఇదేంటంటే ఒక ఊబిలాగా, సుడిగుండంలాగా ఒక్కసారి దాంట్లోకి ఏంటంటే జిప్ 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 అని లోపలికి లాగేస్తుంది అనమాట. So people get into the financial troubles, ఆర్థిక సమస్యల్లోకి అట్లా ఇరుక్కుంటారు. అలా ఇరుక్కోకుండా ఉండాలంటే you should understand money అనేది ప్రవహించాలి, ఎలా వస్తుంది తెలియాలి, ఎలా ఉంటుంది తెలియాలి, ఎలా వెళ్తుంది తెలియాలి, ఇది మొత్తం క్లియర్గా ఉండాలి. ఏ ఏరియాలో ప్రాబ్లం ఉందో అనలైజ్ చేయాలి. 99% ఆఫ్ the జనాలకు తెలియదు.
అవును.
That is where they need me. నా అవసరం ఎక్కడ వస్తుందంటే ఇక్కడ వస్తుంది అనమాట. వాడికి ఎక్కడ ప్రాబ్లం ఉందో వాడికి తెలియదు. సో వాడికి ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలియాలి, ప్రాబ్లం ఎక్కడ ఉందో తెలిసి దానికి కావాల్సిన solution, what type of solution చేస్తే ఆ ఇన్ఫ్లో క్లియర్ అవుతుంది, what type of technique use చేస్తే నీ దగ్గర స్టే అవుతుంది. మళ్ళీ స్టే అవ్వటం కూడా it should be a healthy period, ఓవర్గా స్టే అవ్వకూడదు.
అవును.
సర్క్యులేషన్లోకి వెళ్ళాలి, అట్లా స్టే అవ్వాలి, సర్క్యులేషన్లోకి వెళ్ళాలి. అట్లా బల్బులో కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఉండి then it moves on, అట్లా కొంతకాలం ఉండి then it should move on. ఈ మూవ్ అయ్యేటప్పుడు ఎక్కడికి మూవ్ అవ్వాలి, ఈ మూడు కనుక కరెక్ట్గా వాడు క్లియర్గా ఉండి వాడి ఫైనాన్షియల్ లైఫ్లో కనుక ఈ మూడు పాయింట్స్ కనుక క్లియర్గా ఫాలో చేయగలిగితే he can be financially healthy. అలా హెల్దీ అవ్వటానికి ఇండికేట్ చేసేది ఈ కోట్.
ఓకే. సో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు రాజశేఖర్ గారు. చూసారు కదా, సో మీరు కూడా మీ మనీ స్మూత్గా ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో జరుగుతుందా లేదా దాని మీద ఒకసారి తప్పకుండా రీసెర్చ్ చేయండి. అండ్ ఇలా ఏంటంటే దాన్ని మీరు ఒకసారి ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయగలిగితే దాని తర్వాత దానికి సొల్యూషన్ ఒకవేళ మీ దగ్గర ఉంటే ఆ సొల్యూషన్ని మీరు అక్కడ అప్లై చేస్తే ఆ స్మూత్ క్యాష్ ఫ్లో వల్ల మీరు కూడా తొందరగా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాకుండా ఈ సిరీస్ కనుక మీకు నచ్చినట్టయితే ఈ సిరీస్ ప్రతి ఒక్కరితో షేర్ చేసి వీడియోని వైరల్ చేయండి. అండ్ మన hit TV మనని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.